అందరికీ నమస్కారం. మేము మీ Sri Panchamukhi saree centre. ఈ రోజు ఈ వీడియోలో న్యూ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చేసాము. ప్యూర్ కాటన్ శారీస్ స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాము, థౌజండ్ కి మూడు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇప్పటి వరకు మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టుగా మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో మీకు WhatsApp community link, WhatsApp channel link అలాగే మనకి ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, డైలీ అప్డేట్స్ కావాల్సిన వాళ్ళ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఈ కలెక్షన్ షోరూమ్ లో అవైలబుల్ గా ఉంది. రీసెలర్స్ వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు వీడియో కాల్ ఫెసిలిటీ యూజ్ చేసుకునే వాళ్ళు వెంటనే పేమెంట్ అయితే వేయండి. స్మాల్ రిక్వెస్ట్. ఇక మనం కలెక్షన్ అయితే చూసేద్దాము. ప్యూర్ కాటన్ శారీస్ చూసారు కదా, ఎల్లో కలర్ కాంబినేషన్ కి పింక్ కలర్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ పీస్ మేడం. అలాగే బార్డర్ కూడా మనకి పింక్ కలర్ వచ్చేసింది. కలంకారీ ప్యాటర్న్ తో మనకి శారీ క్రియేషన్ అనేది జరిగింది. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. ఎటువంటి మిస్టేక్, ఎటువంటి మిక్స్డ్ కాటన్ అయితే రానే రాదు ఇందులో, అది కూడా గ్యారంటీగా చెప్తున్నాము. ఇవి బండిల్కి ట్వంటీ పీసెస్ ఉంటాయి. మీకు థౌజండ్ కి మూడు అనేది ఆఫర్ ప్రైస్. ట్వంటీ పీసెస్ తీసుకున్న వాళ్ళకి మీకు స్పెషల్ ఆఫర్ కూడా రీసెలర్ కు ఉంటుంది. సింగిల్ wholesale ప్రైస్ గా సెట్ తీసుకునే వాళ్ళకి వెయ్యికి మూడు అండి. అలా కాకుండా మీరు ట్వంటీ వన్ శారీస్ అంటే ఏడు సెట్లు కనుక తీసుకున్నట్టయితే తొమ్మిది వందల రూపాయలకి సెట్ వస్తుంది. మీకు వంద రూపాయలు అనేది ఒక సెట్కు తగ్గుతుంది. ఏడు సెట్ల మీద కూడా మీకు సెవెన్ హండ్రెడ్ రూపీస్ అనేది మీకు డిస్కౌంట్ ఇంకా అడిషనల్ గా వస్తుందండి రీసెలర్ కి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ వస్తాయి. చూడండి, ఇదైతే మనకి ఈ విధంగా గ్రీన్ కలర్ బార్డర్ ఇచ్చేసి బ్యాక్ గ్రౌండ్ మనకి లైట్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ మనకి బ్లౌజ్, బ్లౌజ్ లో కూడా మనకి ఫ్లవర్ ప్యాటర్న్, హ్యాండ్స్ కి బార్డర్ అనేది క్రియేట్ చేశాడు. అండ్ థర్డ్ కలర్ కాంబినేషన్ చూడండి, మనకి ఇది డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్. ఇక్కడ మనకి రంగోలీ ప్యాటర్న్ మల్టీ కలర్ కాంబినేషన్ అనేది ఇచ్చేసాడు. సెల్ఫ్ కలర్ బ్లౌజ్, అంటే మనకి ఇక్కడ బార్డర్ అనేది సేమ్ కలర్ రావడం జరిగింది కాబట్టి బ్లౌజ్ కూడా అదే విధంగా మనకి వచ్చేసింది. And royal blue colour combination border అయితే మనకి లైట్ కలంకారీ ప్యాటర్న్ ఇచ్చేసాడు. శారీ మొత్తం కూడా స్మాల్ బూటా, బ్లూ కలర్ మనకి రాయల్ బ్లూ ఏ కలర్ అయితే బ్లౌజ్ వచ్చిందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ వచ్చింది. ఇవన్నీ కూడా వెయ్యికి మూడు స్పెషల్ ఆఫర్ అండి. ఏడు సెట్లు కనుక తీసుకున్నట్టయితే మీకు మూడు శారీస్ తొమ్మిది వందల రూపాయలకే వస్తాయి వితౌట్ సెలక్షన్. మీకు ఏడు సెట్లు కూడా సెలక్షన్ ఉండదు మేడం, అది కూడా చెప్తున్నాం. అయితే వచ్చిన కలరు వచ్చిన డిజైన్, మళ్ళీ వచ్చిన డిజైన్ అనేది మళ్ళీ రిపీట్ అవ్వదు, అదైతే గ్యారంటీ చెప్తున్నాము.
డార్క్ స్నఫ్ కలర్ కాంబినేషన్, ఇక్కడ మనకి సేమ్ కలర్ కాంబినేషన్ తోనే బ్లౌజ్ ఇచ్చేసాడు. అలాగే మనకి ఇక్కడ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే ఇచ్చాడు. అలాగే వీటికి సంబంధించినటువంటి కలెక్షన్ అంతా కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉందండి. నేను ఇలా హ్యాంగర్ పట్టుకున్నటువంటి ఐటమ్ ఒక స్క్రీన్ షాట్ తీసి సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసినట్టయితే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. కలంకారీ ప్యాటర్న్ తో వచ్చినటువంటి శారీ అండి. చూశారు కదా, మనకి క్రేపర్ ప్యాటర్న్ ఇచ్చాడు. బ్లూ మనకి బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ప్రతి ఒక్క కలర్ కాంబినేషన్ కూడా చూసారు కదా, ఇప్పటి వరకు నేను షేర్ చేసినటువంటి ప్రతి ఒక్క శారీ, ప్రతి ఒక్క డిజైన్ ఎక్కడా కూడా మిక్స్ అండ్ మ్యాచ్ రాదు. అందుకే రీసెలర్స్ హ్యాపీగా మీరు seven sets twenty one sarees కనుక తీసుకున్నట్టయితే మీకు మూడు శారీస్ మీకు తొమ్మిది వందల రూపాయలకి స్పెషల్ ఆఫర్ వస్తుంది. పిక్స్ అనేది మీకు షేర్ చేస్తాము. అలాగే ఈ కలర్ కాంబినేషన్ చూడండి, స్నఫ్ బ్యాక్గ్రౌండ్ తో మెరూన్ కలర్ బార్డర్ వచ్చింది. కలంకారీ బ్లౌజ్ ఇచ్చేసాడు. మెరూన్ కలర్ తో మనకి కలంకారీ బ్లౌజ్ వచ్చేసింది. ప్రతి ఒక్కటి కూడా మాక్సిమం కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది వస్తుంది మేడం. చాలా వరకు కూడా అన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినాయి. Copper sulphate blue colour combination కి పింక్ కలర్ బ్లౌజ్ చూడండి, సూపర్ గా ఉంది అసలు. ఇవన్నీ కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. ప్యూర్ cotton, వెయ్యికి మూడు special offer. Send me pics అని మీరు స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ లో మెసేజ్ పెట్టినట్టు పిక్స్ అనేది షేర్ చేస్తాను. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు మేడం. ఇక ఈ కలర్ కాంబినేషన్ చూసినట్టయితే mustard yellow colour mustard yellow colour combination border, blouse, Lux green colour sari. చూసారు కదా, అన్ని కూడా చాలా మంచి colour combination madam, latest patterns. Pink colour combination కి సంపెంగ కలర్ బ్లౌజ్, మనకి బార్డర్ సంపెంగ కలర్ తో క్రేపర్ ప్యాటర్న్ అనేది రావడం జరిగింది. సేమ్ అదే కలర్ కాంబినేషన్ బ్లౌజ్ కూడా మనకి క్రియేట్ చేశాడు. And next parrot green colour combination కి blue colour border, blue colour వచ్చేసింది కాబట్టి శారీలో బ్లౌజ్ కూడా మనకి బ్లూ కలర్. శారీ మొత్తం కూడా డైమండ్ షేప్ లో సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు. ఇక్కడ మనకి క్రేపర్ ప్యాటర్న్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఫోటోలో వివరంగా మీకు చాలా బాగా క్లారిటీగా ప్యాటర్న్స్ అర్థమవుతాయండి. ఫోటో షూట్ జరిగి రెడీగా ఉంది. గ్రీన్ కలర్ కాంబినేషన్ కి మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ అయితే మనకి కాంట్రాస్ట్ మస్టర్డ్ ఎల్లో వచ్చేసింది. Next colour combination fancy green colour combination చూసారు కదా, fancy green colour combination, contrast mustard yellow colour blouse. Dark snuff colour combination, pista green colour combination border అయితే వచ్చేసింది. సేమ్ అదే కలర్ మనకి బ్లౌజ్ అనేది ఈ విధంగా ఇచ్చేసాడు. బ్లౌజ్ లో ప్రింట్, కొన్ని బ్లౌజులు మనకి ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది, కొన్ని అయితే మనకి ప్లెయిన్ వస్తాయి. అక్కడ ఉన్న శారీ క్రియేషన్ బేస్ చేసుకొని ఇస్తాడండి. ఇక్కడైతే మనకి చూడండి, డార్క్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ లోనే మనకి బార్డర్ లైట్ కలర్ తీసుకున్నాడు. ఇక్కడైతే సెల్ఫ్ మ్యాచింగ్ తో మనకి సెల్ఫ్ బ్లౌజ్ అనేది ఇవ్వడం జరిగింది. ప్లెయిన్ ప్రింట్ అనేది రాదు ఇందులో. నెక్స్ట్ పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ కి Pink colour border, same box pattern తో మనకి బ్లౌజ్ అనేది తీసుకోవడం జరిగింది. Rust colour combination copper sulphate blue colour border ఇచ్చేసాడు. సేమ్ మనకి బ్లౌజ్ కూడా కాపర్ సల్ఫేట్ బ్లూ ఇచ్చేసాడు. లక్స్ గ్రీన్ కి పర్పుల్ కలర్ చూడండి. మనకి శారీ మొత్తం చూసారు కదా, సెల్ఫ్ ప్రింట్ అలాగే మనకి మల్టిపుల్ కలర్ కాంబినేషన్ తో ప్రింట్ తీసుకున్నాడు. బ్లౌజ్ మనకి కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ వచ్చింది, బార్డర్ కూడా పర్పుల్ కలరే వస్తుంది. Next colour combination pink colour border కి సంపెంగ కలర్ శారీ. దీనికి కూడా చూడండి మనకి పింక్ కలర్ ఇక్కత్ ప్యాటర్న్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి బ్లౌజ్ అయితే ఇక్కత్ ప్రింట్ ఇచ్చాడండి. అన్ని కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, దేనికి అదే అన్నట్టుగా ఉంటాయి. థౌజండ్ కి మూడు pure cotton sarees. Send me pics అని మీరు వాట్సాప్ లో సెండ్ చేసినట్టు పిక్స్ అనేది షేర్ చేస్తాము. సెవెన్ సెట్స్ తీసుకున్న వాళ్ళకైతే మూడు శారీస్ తొమ్మిది వందల రూపాయలకే, అంటే ఒక సెట్ కి హండ్రెడ్ రూపీస్, ఏడు సెట్ల మీద సెవెన్ హండ్రెడ్ రూపీస్ మీకు స్పెషల్ డిస్కౌంట్ అనేది వచ్చేస్తుంది. ఇక చూడండి, ఇందులో అయితే మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు, ఫ్యాన్సీ లైట్ కలర్ కాంబినేషన్. అలాగే next colour combination navy blue, navy blue కి pink colour combination, pink colour blouse కూడా మనకి పింక్ కలర్ అనేది వచ్చేసింది మేడం. ఈ విధంగా పింక్ కలర్ అయితే వచ్చేసింది. క్వాలిటీ అన్ని కూడా ఫైన్ క్వాలిటీ వచ్చేస్తాయి. పర్పుల్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్, మనకి నెమలి పింఛం గ్రీన్ ఉంటుంది కదా, నెమలి పింఛం గ్రీన్ బ్లౌజ్ కూడా ఇచ్చేసాడు. And next colour combination brown colour combination కి మస్టర్డ్ ఎల్లో బ్లౌజ్ ఇచ్చాడు. పింక్ కలర్ కాంబినేషన్ కి బ్లూ కలర్ బార్డర్, మొత్తం క్రేపర్ ప్యాటర్న్ ఇచ్చేస్తాడు, blue colour border. Snuff colour combination మనకి ఇక్కడ శారీ చూసినట్టు దిక్కుతూ మనకి ప్రింట్ వచ్చింది బార్డర్ లో, సెల్ఫ్ కలర్ మ్యాచింగ్ తోనే బ్లౌజ్ అనేది వచ్చేసింది. చూసారు కదా మేడం, ఎప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా థౌజండ్ కి three pure cotton sarees. Resellers video call చేసిన వెంటనే పేమెంట్ అనేది పక్కన పెట్టిన స్టాక్ ఎక్కువసేపు పెట్టడానికి అవకాశం ఉంది కాబట్టి వెంటనే వేసేయండి. మన ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.